తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ వీరశైవ సమాజంలో ఎలాంటి చీలకలు ఉండవు అని అలాగే సమాజానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేపట్టే వారిపై చర్యలు తప్పవని ఎవరు కూడా లింగబలిజ సమాజాన్ని ప్రోత్సహించకూడదని ఇలా మరో సమాజం ఏర్పాటు చేసే ప్రయత్నాలను వెంటనే విరమించుకోవాలన్నారు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత గల వీరశైవ సమాజాన్ని మనమంతా ఏకతాటిపై కలిసికట్టిగా అభివృద్ధి పథం వైపు నడిపించాలని వీరశైవ సమాజ పెద్దలు మహిళా సంఘం సమాజ యువ యువకులు యువతులు అలాగే యువతల సమాజం అందరూ లింగ బలిజ సమాజాన్ని వ్యతిరేకిస్తూ వారు చేసే ఏ కార్యక్ర కార్యకలాపాలను కూడా ప్రోత్సహించకుండా ఇట్టి కార్యక్రమాలకు హాజరు హాజరుకారాదని పత్రికాముఖంగా తెలియజేస్తున్నామన్నారు చివరిగా చెప్పేది అంటే తాండూరు పట్టణంలో వీరశైవ సమాజం మాత్రమే ఉంటుందని రాబోయే రోజుల్లో వీరశైవులు అందరూ సంఘటితంగా ఉండి సమాజ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని వీరశైవ సమాజ కార్యదర్శి లింగదర్జకుమారు ఒక ప్రకటనలో తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు సడ్గి భద్రప్ప కార్యదర్శి లింగదల్లి రవికుమార్ సహకార్యదర్శి అబుళం సంపత్ కుమార్ కోశాధికారి వాలి శ్రవణ్ కుమార్ కార్యవర్గ సభ్యులు నెర్ని చంద్రశేఖర్ గణాపూర్ శంకర్ గూళి పరమేశ్వర స్వామి గంగా శ్రావణ్ కుమార్ శెట్టి భాస్కర్ వీరశైవ యువదళ్ అధ్యక్షులు అడికి శశాంక్ కార్యదర్శి మాద్రిక చంద్రకాంత్ సహకార్యదర్శి మడపతి రాజు కోశాధికారి కిరణ్ గాదే పాల్గొన్నారు సబ్ కమిటీ వేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా బీసీ కమిషన్ సభ్యులుగా ఉన్న సుబ్రభాద్ పటేల్ గారు వీళ్ళందరూ కూడా అక్కడికి ఢిల్లీ వెళ్ళి ఒక బృందంతో మాట్లాడి రావడం జరిగింది సభ్యులు అందరూ గమనిస్తున్నారు ఓబీసీ పోరాటం చేస్తుండ్రా లేకుంటే వాళ్ళ సొంత స్వలాభం కోసం చేస్తున్నా అనేది తాండూరు పట్టణ వీరసే వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు దాని గురించి నేను క్లుప్తంగా చెప్పదు ఎందుకంటే వాళ్ళు కూడా మన సర్వసభ్యులే కాబట్టి వాళ్ళకు గౌరవించే ఆలోచనతో ఇంకా సమాజం ఉంది వాళ్ళ గౌరవించే ఆలోచనతోనే సమాజం ఉంది కాబట్టి వాళ్ళకు నేను అందుకోసం పర్సనల్గా మళ్ళీ మరోసారి విన్నమించడం ఎందుకు అనేది అందుకోసం చెప్పడం జరిగింది ఎందుకంటే వాళ్ళు మన సర్వసభ్యులే వాళ్ళు కూడా మనం ఏదో పురాపచ్చలు ఏదో ఎవరో ఏం చెప్పిన మాట ఈ నుండి అని మేము కూడా అభిప్రాయపడుతూ వాళ్ళకి మించి మాట్లాడడం కూడా జరిగింది వాళ్ళు మాట్లాడి ఈ సంఘం వ్యతిరేక కార్యక్రమాలు వద్దు సంఘ సమాజం కిలాపెట్లో వద్దు మేమేమన్నామంటే ఓబీసీ చేయాలనుకుంటున్నారు కదా పోరాటం సంతోషం మీరు చేసే సమాజం పైన పేరు చేయండి ఓబీసీ మోర్చా చేయిస్తాం ఓబీసీ అంటే సపరేట్ కమిటీ వేస్తాము సమాజం నుంచి కమిటీ వేసి మీరే ముందుండి లీడ్ చేయండి మీకు ఎప్పుడైతే అంతగానో ఉన్నదో మేము కమిటీ అంటే వాళ్ళతో ఇప్పుడు ఈ కమిటీ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే మాకు పెద్దలు మీరు శాస్త్రం చేసే మా సభ ఉంది వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం మేము నడుచుకుంటూ పోతాం గతంలో ఉద్యమాలు జరిగినప్పుడు తప్పకుండా వెళ్ళడం జరిగింది వీరిసే సమాజం తరఫున శంకరామంలో పాల్గొనడం జరిగింది ఇలాంటి మన బసవభావం పోవడం జరిగింది ఓబీసీకి సంబంధించిన మీటింగ్ జరిగినప్పుడు కూడా వీరిసే సమాజం తరఫున మన కమిటీ కూడా పోయి పాల్గొనడం జరిగింది ఓబీసీ ఎవరైనా సభ్యులు ఎవరైనా కూడా రెస్పాన్స్ మాకు ओका कोणच थांबाय मेनमीम తెలుసుకొని మాట్లాడి పితం వెద్దల్తోని మాట్లాడి చేత్తామని అన్నాడు మాకు ఎలాంటి సమాధానం ఇవ్వలేవాలి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం ఎంతవరకు సమాజం చేస్తామని నేను ఉంటా వాళ్ళకు ఓబీసీ కొరకు అనేది సమాజం ఇంత ఏదైనా సరే పోరాడుతూ వస్తున్నాం అన్ని విషయాల పోరాడుతూ వస్తున్నాం ఇది కూడా పోరాడతాం ఇంకొకటి చెప్పింది కూడా మనం సమాజం కొట్లాడమని చెప్పడం జరిగింది కూడా మేము సహకరిస్తామని కాదు వాళ్ళ మధ్యలో పొరాపత్తులు వచ్చి వాళ్ళ పక్క పక్క కమిటీ పెట్టుకున్నది తప్ప ఓబీసీ గురించి పోరాట వాళ్ళు ఎవరు లేరడా ఎందుకంటే మేము విత్త ప్రూఫ్స్ ఉన్నాయి వీరసే మహాసభ ప్రయత్నం చేయలేదని చెప్పమానండి ప్రయత్నం చేయలేదని చెప్పండి ఓబీసీ గురించి తప్పకుండా వీరసే రాష్ట్ర మహాసభ చేసింది అఖిల భారత వీరసే మహాసభ కూడా మన గురించి తెలంగాణ మనకు ఓబీసీ అవసరం ఉన్నది కాబట్టి మనకు తప్పకుండా తీసుకోవాలని చెప్పి అందరు ప్రయత్నాలు చేస్తున్నారు ఎవ్వరు ఊహ కూర్చోలే సమాజ పెద్దలు ఏ చేసుకుంటూ వస్తున్నాడు ఎందుకంటే సమాజ వ్యతిరేకం సంబంధించి ఎలాంటి వాళ్ళ కార్యక్రమాలు చేపట్టినా సమాజంకు ఒక నియమ నియమావళిని ఒకటి ఉన్నది దాని బైలాస్ ప్రకారము వారిపైన సర్వసభ ఏ సర్వసభ్యులైతే ఆ విధంగా చేస్తున్నారో పైన తగ్గు చర్యలు తప్పకుండా తీసుకోబడుతుంది నియమాల ప్రకారం మేమందరం ప్రొసీడ్ కావాల్సి వస్తుంది నియమాలు న్యాయ న్యాయ సూచనలు తీసుకోవాల్సి వస్తుంది సమాజ పెద్దల సూచనలు తీసుకోవాల్సి వస్తుంది దాన్ని బట్టి నియమాలను అనుసరించి దాని పద్ధతి ప్రకారం మేము జనరల్ బాడీ కూడా కంటాక్ట్ చేస్తాం సభ్యులు అంగీకారంతో ఏం చేయాలో మేము నిర్ణయం చేసి తప్పకుండా వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది చివరిగా ఏం చెప్పాలంటారు కాదు ఇట్లా ఇటువంటి ఇటువంటి కమిటీలు పెట్టడం అవసరం లేదు మన సమాజానికి మంచి పేరు ఉంది మన సమాజం బ్యానర్ పైన అన్ని చేత చెప్పి మళ్ళొకసారి వాళ్ళకి ఆహ్వానం పలుకున ఇలాంటివన్నీ కాపుకోవాలని చెప్పి వాళ్ళకు కోరుకుంటూ ఈ కమ ఇటువంటి ప్రమాణ స్వీకారోత్సవం వాళ్ళు ఆపేవేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం బీరుసారి సమాజం పత్రికా సమావేశానికి ఇలాగానే వచ్చినటువంటి ప్రింటు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్తమని తెలియజేస్తున్నాం అలాగే ఇటు కార్య ప్రెస్ మీట్లో పాల్గొన్న కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున యొక్క నమస్కారం తెలియజేస్తూ తాండూరు పట్టణం వీరశైవ సమాజము దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర గల సమాజము రాష్ట్రంలోనే అతిపెద్ద వీరశైవ సమాజం అని చెప్పి తాండూరుకు మంచి పేరుంది అయితే ఇట్టి సమాజం లోపల ఈ మధ్యలో కొందరు బాసంఘానికి సంబంధించిన సరఫ సభ్యులే కొందరు వ్యక్తులు కలిసి లింగ సంఘం అని చెప్పేసి ఏర్పాటుకు కొనుకోవడం జరిగింది ఇటు విషయం తెలుసుకొని మేము సమాజం తరఫున అందరు సర్వసభ్యులకు యువత సభ్యులకు మహిళా మనులకు అందరు కూడా అక్కన మలగ వీరిసే మహిళల సభ్యులందరూ కూడా ఇటు విషయము మన సంఘానికి సమాజంలో వ్యతిరేకం అని చెప్పేసి అందరికీ తెలియజేయడం కూడా జరిగింది అలాగే వారికి కూడా సమాజంకు సంబంధించిన పెద్ద మనుషులందరికీ పిలిపించి తేదీ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏదైతే లింగబలి సంఘం ఏర్పాటు కొనుక్కున్నారో వాళ్ళని కూడా పిలిపించి ఈ విధంగా చేయడం పద్ధతి కాదు ఎందుకంటే మన సమాజం పెద్ద పేరుగల సమాజం మనం చూసి పది మంది నేర్చుకుంటారు కాబట్టి ఈ విధంగా చీలికలు తీసుకురావడం మంచిది కాదు మీరు ఏమైనా పోరాటం చేయదగ తలుచుకుంటే మన విలుసేవ సమాజం బ్యానర్ పైనే పోరాటం చేయండి అని చెప్పి వారికి సూచించడం కూడా జరిగింది ఎన్ని విన్నప్పాలు చేసినా కానీ వారు ఇవన్నీ పట్టించుకోకుండా సమాజానికి వ్యతిరేకంగా ఇటు కార్యక్రమం ప్రమాణ స్వీకారం అని చెప్పి నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది ఈ తరుణం లోపల వీరసేవ సమాజం తరఫున మా రాష్ట్ర వీరసే పెద్దలందరికీ కూడా సంప్రదింపులు చేసి మరియు పట్టణంలో గల పెద్ద కూడా అందరికీ సంప్రదింపులు చేసి ఇది సమాజ వ్యతిరేకం జరుగుతుంది దీన్ని చేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పి అందరూ సూచించడం జరిగింది అందులో భాగంగానే మరొక్కసారి మేము వారికి ఫోన్ ద్వారా కూడా ఏవైతే హైదరాబాద్కు చెందిన మా పెద్ద మంత్రులరో వాళ్ళందరికీ కూడా క్లియర్గా తెలుసుకొని దాని విషయం లోపల ప్రెస్ మీట్ పెట్టి మీరు సర్వసభ్యులందరూ కూడా సూచన చేయమని చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు వీరసేవ సమాజం తరఫున ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది అయితే తాండూరు పట్టణానికి చెందిన తాండూరు నియోజకవర్గానికి చెందిన వీరసేవ బంధువులందరికీ కూడా మరియు యువతకు కూడా మరియు మహిళలు కూడా అందరూ కూడా తాండూరు సమాజం తరఫున రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో సంఘం అని చెప్పి వేరే సంఘం అని చెప్పి ఏమైతే ఏర్పాటు చేస్తున్నారో అట్టి కార్యక్రమాల్లో మన గిరిసేవులు ఎవ్వరు కూడా పాల్గొవద్దని చెప్పి గిరిసేవ సమాజం తాండూరు తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుకుంటూ అలాగే గిరిసేవ సమాజం సంబంధించి అన్ని సహాయ సహకార కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు తీసుకోండి ఆర్థిక సహాయాలు తీసుకోండి ప్రతి ఒక్కటి కూడా సంవత్సరాలుగా పెద్దలందరూ చేసుకుంటూ వచ్చారు మేము కూడా వారి ఆచరణలు నడుస్తూ ముందర తీసుకుపోతున్నాం తప్ప సమాజ అభివృద్ధి ఒక్కటే ముఖ్యం మాకు తప్ప మా ఇలాంటి కల్మశాలకు పదవి వ్యామాలకు మేము ఎవరం పోవట్లేదు దయచేసి ఎవరైతే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళకు కూడా మరొకసారి నేను మళ్ళీ వినియోగించుకున్నాడు ఏమంటే ఇవన్నీ మానుకోండి ఇవన్నీ మానుకొని సమాజంతో నడవండి మీకు ఏం కావాలి మీరు ఏం చేసినా మీరు ఏ పోరాటం చేసినా సమాజం అంతా మీ బడుతుంటే సమాజం బ్యానర్ పయాల్చేయని చెప్పి మరొకసారి వాళ్ళకు విన్నవిస్తూ మరొకసారి వీరసేవ సర్వసభ్యులకు పట్టణ వీరసేవ సర్వసభ్యులకు మరియు అన్ని మండలాల్లో వీరసేవ సభ్యులకు అందరికీ కూడా మరియు యువతకు మరియు మహిళలకు అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకోవడం ఏమంటే ఇలాంటి సమాజ వ్యతిరేకంగా ఏవైతే ఏర్పాటు చేపడుతున్నారో వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఎంత ఉంది రాబో కాలం లోపల మనం సంఘటితం లేకుంటే చాలామంది చాలా రకాలుగా మనకు సమాజాన్ని మభ్యపెట్టి ఏదో చేసే విధంగా చేసే అవసరం ఉంది కాబట్టి వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి అది అడ్డుకోవాలంటే ఈరోజు మనం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరు సభ్యులందరూ కూడా సర్వ సభ్యులకు ప్రతి ఒక్కరికి వేరు పేరును మరొక్కసారి నేను చేసేది అంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరి చేపడుతున్నారో వారు చేసే కార్యక్రమాలకు మనం పాల్గొవద్దని చెప్పి